ఇంకా మనము మూగ ఎదను గుర్తించడం కూడా చాలా అవసరం. సరే, ఎదను గుర్తించాము. గుర్తించిన తర్వాత మేలైన వీర్యమా లేకపోతే మేలైన బుల్ అంటే ఆబో ద్వారా కానీ మనము సంపర్కం చేయించాలి. ఆ తర్వాత విధిగా ప్రతి పశువును కూడా 45 రోజులకే మనము చెక్ చేయించాలి. మనము మనుషులు ఏ విధంగా అయితే ప్రెగ్నెన్సీ పాజిటివా నెగిటివా ఎట్లా చూస్తామో, మరి డాక్టర్ ద్వారా పరీక్ష చేస్తే తప్ప మనకు పశువు గర్భం దాల్చింది లేదని తెలుస్తుంది. సో అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మరి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకుంటే దాన్ని బట్టి మనము ప్రెగ్నెంట్ యానిమల్కు అంటే చూడి పశువుకు కొంత మేత కూడా అదనంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే పాల ఉత్పత్తి అనేది 7వ నెల నుండి పాల ఉత్పత్తికి ఉపయోగపడే పొదుగు యొక్క నిర్మాణము పెరుగుదల ఉంటాయి. కాబట్టి 7వ నెల నుండి అదనంగా పాల ఉత్పత్తి కోసం మనము పశువుకు పొదుగు పెరగడానికి ఇవ్వాల్సి ఉంటుంది. సో అది ఒక అంశం, అంటే చూడి పరీక్ష వల్ల ఉపయోగం. ఆ తర్వాత ఈ పశువు ఈనే ముందు ఒక వారము నుంచి మనము మామూలుగా పశువుల్లో గేదెలు అయితే 310 రోజులు, ఆవులు అయితే 285 రోజులు గర్భధారణ సమయం. సో ఆ గర్భధారణ సమయానికి ఒక వారం నుండి మనము పశువును శ్రద్ధగా గమనించాలి. దాని మూలాన మనకు పశువు ఖచ్చితంగా సరైన సమయంలో సరైన మనం జాగ్రత్త తీసుకోవచ్చు. ముఖ్యంగా చాలామంది పశువు ఈన సమయం అంటే డెలివరీ అనుకోండి, ఆ డెలివరీ టైంలో కొన్ని లక్షణాలు మనం గమనిస్తాం. ఒకసారి నొప్పులు స్టార్ట్ అయిన తర్వాత 6 గంటల్లో పశువు విధిగా మరి ప్రసవించాలి. ప్రసవించలేదనుకుంటే తప్పనిసరిగా లోపల గర్భాశయం మెలక కావచ్చు, లేదా లోపల ఉన్నటువంటి దూడ అది అడ్డంగా తిరిగైనా ఉండొచ్చు. ఆ అమరికలో తేడా ఉంటుంది. సో మనం 6 గంటలకు మించి వెయిట్ చేయకూడదు. కంపల్సరీగా డాక్టర్తో చెక్ చేయించి మరి ఉమ్మినీరు వచ్చిందా లేదా, పశువు నొప్పులు పడిన తర్వాత ఈ గమనించి మరి అది ఖచ్చితంగా ఆ డాక్టర్తో చెక్ చేయించాలి. మేము ఫీల్డ్లో చూస్తుంటాం చాలామంది ఏంటంటే సరే నొప్పులు వచ్చాయి కదా ఏంటుంది కానీ లేని 12 గంటలు ఒక రోజు ఉంచిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో దాని మూలాన ఏమవుద్దంటే గర్భాశయం మెలకబడి అంటే టార్షన్ అంటారు, తర్వాత పెద్ద ప్రాణానికి ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. తర్వాత ఈనిన వెంటనే మనం గమనించాల్సిన రెండు, ఆ యొక్క దూడను మరి జాగ్రత్తగా మనము వేరు చేసి మరి బొడ్డును కత్తిరించి టించరు పూసి, అట్లనే రెండవది పశువు యొక్క దూడ యొక్క ముక్కులకు అలాగే ఇవన్నీ కూడా తుడవడము. ఈ దూడను పశువు దగ్గరే ఉంచాలి, తల్లి దగ్గర. దాని మూలన పశువుకు దూడకు అవినాభావ సంబంధం ఉంటుంది, ఆ కనెక్టివిటీ. అందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకసారి పశువు అంటే తల్లి దూడను నాకడం మూలన దూడకు శ్వాసక్రియ కూడా పెరుగుతుంది. అలాగే ఈ ప్రక్రియలో పశువు ఈనిన తర్వాత మావి అంటే ప్లసెంటా కూడా పడిపోవడానికి ఆస్కారం ఉంది. అలాగే దూడను పుట్టిన అరగంటలోపే పాలకు వదలాలి. అంటే దాన్ని కొలెస్ట్రము లేదా జున్ను పాలు అంటాం. ఆ ముర్రు పాలు, ఈ జున్ను పాలు ముర్రు పాలు అనేటివి ఒక విధంగా టీకాతో సమానం. అందులో యాంటీబాడీస్ ఉంటాయి. అరగంటలోపు అయితే పూర్తి స్థాయిలో అది ఒక టీకాగా పనిచేస్తుంది. 6 వారాల వరకు అది ఒక టీకాగా పనిచేస్తుంది. మనం గంట తర్వాత, 2 గంటల తర్వాత తీసుకుంటే ఆ జున్నులో, ముర్రుపాల్లో, కొలెస్ట్రాల్లో ఉండేటువంటి యాంటీబాడీస్ తగ్గిపోతాయి. సో కాబట్టి విధిగా అరగంట లోపునే మనము దూడను తల్లి ద్వారా పాలు తీసుకునేటట్లు మనము దూడను నిలబెట్టి పొదుగు నుంచి పాలు తీసుకునేటట్లు ఏర్పాటు చేయాలి. ఇందులో ఎటువంటి ఇది లేదు. నేటి దూడలే రేపటి పాడి పశువులు. మరి దూడలు అనేది మనము అశ్రద్ధ చేస్తే ఆ తర్వాత మేలైన పశువును మనము పాడి పశువుగా తయారు చేయలేము. మరి దూడ పుట్టిన తర్వాత జున్ను పాలతో మొదలుపెట్టి మరి తర్వాత ఆ దూడ యొక్క బరువులో సాధారణంగా 30 నుంచి 40 కిలోల బరువు ఉంటుంటే దూడ బరువులో మరి 1/10 వంతు తప్పనిసరిగా పాలకు అనేది మనం ఇవ్వాలి. మొట్టమొదట 6 వారాలు లేదా 2 నెలలు మాత్రం పాల మీద ఖచ్చితంగా మనము దూడలను పెంచాలి. ఆ తర్వాత దూడలకు పాలను కొంచెం తగ్గించి కాఫ్ స్టార్టర్ అంటే దూడలకు ఇచ్చేటువంటి ఒక దానాన్ని కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకు రాగి జావ కావచ్చు, రాగి పాలు అంటాం కదా, రాగులతో కూడా మనం తయారు చేసుకోవాలి. సో దాని మూలాన మనకు దూడలో పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది చేసే పని ఏంటంటే దూడకు మొట్టమొదట ఈ పాలు ఇచ్చే దీంట్లోనే మనము తప్పు చేస్తుంటాం. దూడకు ఎక్కువ పాలు వదిలితే మరి మనకు పాలు ఏంటనే ఒక అభిప్రాయం కూడా ఉంటుంది. సో అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మనము దూడను మొట్టమొదట 2 నెలలు పాల మీదనే నిర్వహించాలి. ఈ క్రమంలో ఒకటి అంతర పరాన్న జీవులు, ఏలిక పాములు ఉంటాయి. పశువు తల్లి నుంచే రక్తము ద్వారానే కూడా ఈ కనెక్టివిటీ కూడా ఉంది ఏలిక పాములు. సో అందువల్ల మనం మొట్టమొదటి డోసును వారానికే వేయాలి ఈ ఏలిక పాముల మందును, అంటే డీవార్మింగ్.
డివార్మింగ్.
ఆ తర్వాత ప్రతి నెలకు ఒకసారి 6 నెలల వరకు విధిగా వేయాలి. అది ఒకటి. రెండవది, ఈ పెరిగే క్రమంలో మరి చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో మట్టి కానివ్వండి, లేదా అదేవిధంగా షెడ్డులో కానీ ఈ బ్యాక్టీరియా కూడా మనకు కొంత సంక్రమించే బ్యాక్టీరియా వ్యాధి, ముఖ్యంగా కాక్సిడియోసిస్ కానీ, లేదా మనకు తెల్లపారుడు లేదా రక్తపారుడు, ఈ రెండు మనం సాధారణంగా చూస్తుంటాం. ఆ రెండింటికి తప్పనిసరిగా యాంటీబయాటిక్స్ వాడాల్సిందే. అలాగే వీటికి కూడా మనము టెటనస్, మనుషుల్లో ఏ విధంగా ధనుర్వాతం రాకుండా మరి ఇంజక్షన్ ఎట్లా తీసుకుంటామో వీటికి కూడా మనం ధనుర్వాతం ఇంజక్షన్ కూడా ఇప్పించాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు విటమిన్ ఏ అనేది కూడా చాలా అవసరం పెరుగుదలకు కానీ, కాబట్టి విటమిన్ ఏతో కూడినటువంటి మిశ్రమాలను కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ దూడలకు మనము డీవార్మింగ్ అనేది ఒక విధంగా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే వివిధ రకాలైనటువంటి పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులకు తప్పనిసరిగా మనము ఒకే విధమైనటువంటి డీవార్మర్ ముఖ్యంగా వాడడానికి కూడా అవసరం కాదు, మంచిది కాదు. పైపర్జీన్ అనేవి ఉన్నాయి, అలాగే ఆల్బెండజోల్ అని ఉన్నాయి, ఫెన్బెండజోల్ అని ఉన్నాయి. వీటిని కూడా రొటేషన్ పద్ధతిలో చేసినప్పుడు అన్ని రకాలైనటువంటి అంతర పరాన్నజీవులను మనము నిర్మూలించవచ్చు. అలాగే బాహ్య పరాన్నజీవులు కూడా ఉంటాయి. ఈ బాహ్య పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులకు కూడా ఇటీవల కంబైన్డ్గా ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. ఐవర్మెక్టిన్ అనే మందులు కూడా, వాటిని కూడా వాడవచ్చు. ఆయుర్వేదంలో అయితే మరి మనము గాడిద గడపాకు అనేది కూడా వాడుతుంటారు. సో ఏదైనా కూడా ఈ ఇంకొక విషయం ఏంటంటే ఈ డివార్మింగ్ మందులు వాడినప్పుడు తప్పనిసరిగా ఒక 5 గ్రాములు ఎప్సమ్ సాల్ట్, అంటే మెగ్నీషియం సల్ఫేట్, మనం మనుషుల్లో కూడా వాడుతుంటాం ఎప్సమ్ సాల్ట్, అది తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే దూడల్లో ఎలుక పాములు ఉంటే ఈ డివార్మింగ్ మందు ద్వారా అవి చనిపోతాయి, లోపల పురుగులు, అంతరపరాన్నజీవులు, కానీ ఎక్స్పెల్ కావు.
ఓకే.
సో చాలామంది చేసే పొరపాటు అది. ఇది ఈవెన్ అది మనుషుల్లో కూడా ఇండికేటెడ్ ఎవరైనా కూడా. అందుకే మామూలుగా ఈ డివార్మింగ్ మందుతో పాటు ఇచ్చిన ఒక అరగంట తర్వాత లేదా ఆ రోజులో సాయంకాలం కానీ లేదా కొంత గ్యాప్ తర్వాత మస్ట్గా ఈ ఎప్సమ్ సాల్ట్ని కూడా ఇవ్వాలి.
ఓకే.
ఇది చాలామంది తెలియదు, ఎక్కువ మంది అశ్రద్ధ చేసే అంశం.
ఓకే. ఇప్పుడు దీనిలో వచ్చేటువంటి టైప్ ఆఫ్ కానీ టీనియా సైలియం, సాజినేటా ఇవి టేప్ వామ్స్.
టేప్ వామ్స్ చాలా తక్కువ కంపారిటివ్గా, అది షీప్లో ఎక్కువ ఉంటాయి.
ఓకే.
బట్ క్యాటిల్లో అయితే ఆస్కారిసే ఎక్కువ ఉంటాయి, అంటే ఎల్క్ పామ్లో ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత థ్రెడ్ వామ్స్ కొంతవరకు మేజర్గా ఇవే. అవి టేప్ వామ్స్ అనేది మళ్ళీ కంటామినేషన్ డాగ్స్తో కానీ లేదా షీప్ కానీ కంబైన్డ్ చేసే దగ్గర మీరు టేప్ వామ్స్ కూడా వస్తాయి.
ఓకే. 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 మన ఫామ్లో ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉంచాలి వీటిని.
యాక్చువల్గా లేగదూడలు అంటే సంవత్సరం లోపు కానీ లేదా సంవత్సరం పైబడి 3 సంవత్సరాల వరకు పడ్డ దూడలు అనుకోండి, పడ్డలు అనుకోండి, అంటే హీఫర్స్. వీటిల్లో సాధారణంగా వీటికి ప్రత్యేకమైనటువంటి దానా ఇవ్వకపోయినా శ్రేష్టమైనటువంటి పశుగ్రాసాన్ని ఎండు చొప్ప అంటే అది జొన్న చొప్ప కావచ్చు లేదా వరిగడ్డి కావచ్చు, అలాగే శ్రేష్ఠ మంచి మంచి శుభ్రమైనటువంటి నీరు ఇవి ఇవ్వగలిగితే 250 కిలోల బరువు ఒక పెయ్య అంటే పడ్డ వచ్చినప్పుడు మాత్రమే అది సంతానోత్పత్తికి అనుకూలంగా ఉంటుంది. ఇవి సాధారణంగా మంచి మేనేజ్మెంట్లో 2.5 సంవత్సరానికి 250 కిలోలు పెరుగుతుంది. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే పాడి పశువుల మీద ఉన్న శ్రద్ధను లేగదూడల మీద, పడ్డల మీద శ్రద్ధ పెట్టరు. అది దాని మూలాన ఈ ఎఫెక్టు పునరుత్పత్తి మీద పడుతుంది. ఆ తర్వాత మనము ఎంత కష్టపడినా కూడా పునరుత్పత్తి సమస్యలను అధిగమించడం కష్టం.